Jai Bhim 99 News స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండల కేంద్రంలో రైతులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు 21 ప్యాకేజ్ ద్వారా పంట పొలాలకు నీటిని విడుదల చేయాలని సుమంగళి చౌరస్తా వద్ద రైతులు, టీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ భూగర్భ జలాలు అడుగంటి పంటలు ఎండిపోతున్న కారణంగా ప్యాకేజీ 21 ద్వారా బడా భీమ్గల్ కప్పలవాగులో నీళ్లు విడుదల చేసి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. పంట పొలాలకు సాగునీళ్లు లేక ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పొలాలు ఎండిపోకుండా 21 ప్యాకేజీ ద్వారా సాగునీళ్లు ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో భీమ్గల్ మండల టీఆర్ఎస్ నాయకులు, రైతులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీటిని వెంటనే, పంట పొలాలను వెంటనే.
భీమ్గల్ పట్టణంలో మన 21 ప్యాకేజ్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు పైప్ లైన్ ద్వారా రైతులైతే మన ఈ భీమ్గల్ పట్టణంలో కప్పలవాగు, అట్లానే చక్రపల్లి మండలంలో చింతలూరు పెద్దవాగుపై రెండు మెయిన్ వాళ్ళు పెట్టి రైతులను ఆదుకోవాలని సంకల్పంతో ఎప్పుడైతే ఈ వేసకి పంటలో ఈ ఫిబ్రవరి నెలలైతే నీళ్లు విడిస్తే రైతులు బోర్లు గుంజుకప్పు చెమలొచ్చి పంట పొలాలు పండుతాయని సంకల్పంతో చెక్ డ్యామ్ మన మెట్రాస్పల్లి బీనోల నుంచి మెట్రాస్పల్లి నుంచి మన సారంగపూర్ పంప్ హౌస్ ద్వారా పెద్దవాగు, కప్పలవాగుపై రెండు వాగులపై చెక్ డ్యామ్ ద్వారా వాల్ పెట్టడం జరిగింది. గత సంవత్సరం విడడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఏదో నాయకుల మీద పగ పెట్టుకోవద్దు, రైతుల మీద ప్రేమతోని నీళ్ళిడాల. ఆ నాయకత్వ లోపంతో మా రైతుల కడుపు కొడుతున్నారు. ఎద్దేడ్చిన వ్యవసాయం లేదు, రైతు ఏడ్చిన రాజ్యం లేదు. అలా కాపాడే సైనికుడు, పంట వేసే రైతు. రైతులను మోసం చేయొద్దు. గౌరవ ఏ ప్రభుత్వమైనా సరే రైతులను ఆదుకోవాలా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కడుపు కొట్టాలని చూస్తుంది. గత గౌరవ ఎమ్మెల్యే గారు ఇగో 19వ తారీఖు గౌరవ ఎస్సీ మధుసూదన్ సార్ గారికి లెటర్ ఇచ్చి 2 రోజులలో ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడు నెల అవుతున్నది. అయ్యా, ఈ మీడియా ద్వారా చెప్తున్నాం, మా రైతుల పక్షాన మీకు కాళ్ళకు దండం పెట్టి చెప్తున్నా, మా రైతులను ఇప్పుడే ఇమ్మీడియట్గా దయచేసి మీరు కప్పల వాగులో నీళ్ళు మా భీమ్గల్ పట్టణ ప్రజలకు ఒక్కోళ్ళకే కాదు లాభం, బడా భీమ్గల్, బెజ్జోరా, భీమ్గల్ మూడు గ్రామాల ప్రజలకు బోర్లెక్కి నీళ్లు వారుతాయి. ఈ ఎస్సీ గారికి మీడియా ద్వారా చెప్తున్నా, దయచేసి మా భీమ్గల్ పట్టణ రైతుల పక్షాన నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నా. గౌరవ ఎమ్మెల్యే గారు 19వ తారీఖు ఎస్సీ గారికి లెటర్ పెట్టి మీడియా ద్వారా మాట్లాడడం జరిగింది. మీరు ఎంత 2 రోజులు అని చెప్పిండ్రు, ఇవరకు 20 రోజులు అవుతున్నది. దయచేసి మా రైతుల పక్షాన రైతులకు కడుపు కొట్టద్దు. మీరు రాజకీయం చేసుకుంటే లీడర్లు లీడర్లు రాజకీయం చేసుకోర్రి. రైతులకు మాత్రం పంట పొలాలకు నీళ్ళు ఇచ్చి మా రైతులను ఆదుకోవాలని చెప్పేసి మీ పత్రిక ద్వారా ఎస్సీ గారికి చెప్తున్నా. అయ్యా, మీకు పాదాలకు దండం పెట్టి చెప్తున్నా, మా దయచేసి మాకు నీళ్ళు ఇవ్వాలని మీడియా ద్వారా కోరుతున్నా. జై తెలంగాణ.